ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర మరణం ఆయన అభిమానులనే కాదు, యావత్ దేశాన్ని శోకసంద్రంలో ముంచేసింది. తన సుదీర్ఘ జీవితంలో కేవలం సినిమాల్లోనే కాకుండా కొద్ది కాలం భారత రాజకీయాల్లోనూ తమదైన ముద్ర వేశారు. దేశంపై ఉన్న ప్రేమతో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 2004లో జరిగిన లోక్సభ సార్వత్రిక ఎన్నికలలో ఆయన భారతీయ జనతా పార్టీ తరపున రాజస్థాన్లోని బికనేర్ నియోజకవర్గం నుండి పోటీ చేశారు. నటుడిగా ఆయనకున్న అపారమైన ప్రజాదరణ ఈ ఎన్నికల్లో ఆయనను గొప్ప బలంగా నిలిచింది. ధర్మేంద్ర ఆ ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించి 14వ లోక్సభ సభ్యుడిగా ఎంపికయ్యాడు. ఎంపీగా ఎంపికైనప్పటికీ ధర్మేంద్ర చురుకైన రాజకీయ జీవితం స్వల్పకాలమే. ఆయన సినీ కమిట్మెంట్లు, షూటింగ్ షెడ్యూల్స్ కారణంగా నియోజకవర్గంలో గడవవలసిన సమయాన్ని పూర్తిగా కేటాయించలేదు. దీనివల్ల ఆయన ప్రతిపక్షాల నుండి, స్థానిక ప్రజల నుండి విమర్శలను కూడా ఎదుర్కొన్నారు. పార్లమెంట్లో ఆయన హాజరు శాతం తక్కువగా ఉండడం, నియోజకవర్గాన్ని సరిగా పట్టించుకోలేదనే ఆరోపణలు వచ్చాయి. అయినప్పటికీ ఎంపీగా ఆయన తన వంతుగా కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలలో పాటు పంచుకున్నారు. ధర్మేంద్ర రాజకీయ ప్రస్థానం 2009లో ముగిసింది. ఆయన తర్వాత ఆయన క్రియాశీల రాజకీయాల నుండి విరామం తీసుకున్నారు. ఆయన మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి చూపలేదు. బదులుగా తన దృష్టిని సినీ రంగంపైనే కేంద్రీకరించారు. 70స్లలో కూడా ఆయన కొన్ని చిత్రాల్లో నటించారు. అందులో యమ్లా పగ్లా దివానా సిరీస్ కూడా ఉంది. ఆయన సినీ వారసత్వాన్ని తన కుమారులు సన్నీ డియోల్, బాబీ డియోల్ విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మొత్తం మీద ధర్మేంద్ర రాజకీయ జీవితం ఆయన సినీ కెరీర్తో పోలిస్తే చిన్నదైన ఒక ప్రముఖ నటుడు ప్రజాప్రతినిధిగా దేశానికి సేవ చేసిన సందర్భాలలో ఇదొక ముఖ్యమైన ఘట్టం. తన సినిమా గ్లామర్ను ప్రజల సంక్షేమం కోసం ఉపయోగించుకోవాలనుకున్న అనుకోని పరిస్థితుల కారణంగా ఆయన రాజకీయం పూర్తి స్థాయిలో విజయవంతం కాలేదు. అయినప్పటికీ భారతీయ సినిమా చరిత్రలో ఆయన స్థానం సుస్థిరమే.